సహకరించిన వాళ్ళు మిమ్మల్ని మేము గౌరవించుకోవాలి. వెళ్ళిపోతే ఎట్లా?
దా సార్, ప్రమోద్ సార్.
రండి, ముందుకు రండి.
ఫిజిక్స్.
ఫిజిక్సా? ఓకే అండి, మేము భాషా పండితులం. I'm also Doctor DVS Rajasekhar, Hindi professor అండి. నేను ఒక ఆథర్గా ఉన్నాను, పబ్లిషర్స్కి బుక్స్ కూడా రాస్తుంటాను. ఇక్కడ పండిట్ హిందీ విద్యాలయం.
.com పక్కన సార్, చాలా
ఉన్నాయి.
మనకి ఎవరు వచ్చినా మన సంస్థలో అట్లా ఇబ్బంది ఉండదు సార్.
అంతే కదండి.
మీరు ఒక ఫోన్ చేసి
ఒకసారి వాహనాలు నడిపేటువంటి వ్యక్తులు మూగజీవాలైనటువంటి గోమాతలకు తగిలించారు. ఈ వేసవి కాలంలో చిన్నపిల్లలు ఇంటి బయట కూడా ఆడుకుంటూ ఉంటారు. ఏదైనా పొరపాట్లు జరిగితే వారికి, వాళ్ళ కుటుంబానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దయచేసి వాహనదారులు వాహనాన్ని నడిపేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మీకు, మీ ఎదురువారికి, అందరికీ యోగదాయకంగా ఉంటుంది, క్షేమదాయకంగా కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ జరిగినటువంటి ఈ సంఘటనకు సంబంధించి మేము రాజరాజేశ్వరి అపార్ట్మెంట్ వారిని సంప్రదించగా వాళ్ళ యొక్క సీసీ ఫుటేజ్లో అప్డేట్ వర్షన్లో లేవు. అలాగే వెంటనే నారాయణ కాన్సెప్ట్ స్కూల్ వారిని సంప్రదించగా వారు వెంటనే పెద్ద మనసుతో సహకరించి వారి యొక్క యాజమాన్యం, అక్కడ వర్క్ చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా ఆ యొక్క సీసీ ఫుటేజ్ను ఐడెంటిటీ చేయడానికి వారి యొక్క శ్రమను, వారి యొక్క భక్తిని ఈ విషయంలో చాటుకోవడం జరిగింది. సో నారాయణ విద్యా సంస్థల వారికి ఈరోజు జై శ్రీరామ భక్త బృందం తరపున, అలాగే గో సంరక్షణ తరపున వారికి తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రిన్సిపల్ శివారెడ్డి గారికి కూడా వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. సకాలంలో ఈ విషయాన్ని స్పందించి మాకు సహకరించినందుకు మరి ఒకసారి మా సంస్థలన్నింటి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై గోమాత.
మాట్లాడదామని.
అలాగే ఇక్కడ ఆ సంఘటన జరిగిన సమయంలో పిల్లలందరూ కూడా ఈ వాతావరణంలో ఆడుకోవడం జరుగుతుంది. ఆ పిల్లలందరూ కూడా ఆ కారును నిలబెట్టడం జరిగింది. గోమాతకు ఏం జరిగిందో కూడా పరిశీలించడం జరిగింది. ఆ చిన్న పిల్లలు ఆ యొక్క కారు నెంబర్ను ట్రేస్ అవుట్ చేసి మా గోసేవకులకు అందించడం జరిగింది. ఇలాగా విద్యార్థుల దశలోనే సామాజిక సేవలో వారి వంతు బాధ్యతను నిర్వర్తించినటువంటి ఇలాంటి విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు మా గో సంరక్షణ తరపున, జై శ్రీరామ బంధ వృత్తం తరపున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తుంటున్నాం. అలాగే ఈ సీసీ ఫుటేజ్ని పోలీస్ శాఖ వారు ప్రత్యేకంగా నిఘాను వేసి ఆ యొక్క తప్పు చేసినటువంటి వ్యక్తులను కఠినంగా శిక్షించాలనేసి మనస్ఫూర్తిగా వినయపూర్వకంగా పోలీస్ శాఖ వారిని AKTV news తరపున అభ్యర్థిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము. జై శ్రీరామ్, జై గోమాత.
జై శ్రీరామ్, జై గోమాత.